Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఠాకూర్, గుర్రం కళ్లకు గంతలు కట్టకుండా దాన్ని ముందుకు ఎలా నడిపించగలం? కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే ఆరుగురు శత్రువులు వశంలోకి రాకుండా భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోగలమా? నువ్వు చెబుతున్న దాన్ని విచారణ మార్గం అంటారు, జ్ఞానయోగం అని కూడా అంటారు. ఈ మార్గం గుండా కూడా భగవంతుణ్ణి పొందవచ్చు. మొట్టమొదట చిత్తశుద్ధి కలగటం అవసరం అని జ్ఞానులు చెబుతారు. భక్తి మార్గం ద్వారా కూడా భగవంతుణ్ణి పొందవచ్చు. భగవంతుడి పాదపద్మాలపై ఒకసారి భక్తి గనక కలిగినట్లయితే, ఆయన నామగుణ కీర్తనలు చేయటం రుచించినట్లయితే, అప్పుడు ఇంద్రియ సంయమనం కోసం ప్రత్యేకంగా ప్రయత్నించాల్సిన పని లేదు. శత్రువులు తమంతట తామే వశంలోకి వస్తారు. దీపపు పురుగు ఒకసారి ప్రకాశాన్ని కనుక చూసినట్లయితే అటుపైన అది అంధకారంలో ఉండగలదా? కాలిపోయినా సరే దీపపు పురుగు వెలుగును మాత్రం వదలదు మహాశయ. అయితే భక్తుడు దీపపు పురుగులాగా కాలి చనిపోడు. భక్తుడు ఏ ప్రకాశం వెంటైతే పడతాడో అది వజ్రప్రకాశం. వజ్రప్రకాశం ఉజ్వలంగా ఉంటుంది, కానీ అది సమశీతలంగా ఉపశమనంగా ఉంటుంది. ఆ ప్రకాశంతో దేహం దగ్ధం కాదు, దానితో శాంతి లభిస్తుంది, ఆనందం కలుగుతుంది. జ్ఞాన మార్గంలో భగవంతుణ్ణి పొందవచ్చు, కానీ ఈ మార్గం కష్టతరమైంది. నేను దేహం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, నేను సచ్చిదానంద స్వరూపుణ్ణి, నేను సుఖదుఖాలకు అతీతుణ్ణి. ఈ మాటలన్నీ నోటితో చెప్పటం చాలా సులభం, కానీ వీటిని కార్యరూపంలోకి తీసుకురావటం, అవగతం చేసుకోవటం చాలా కష్టం సుమా.